కూటమి ప్రభుత్వం ఓ టీం అని ఏ ఒక్కరు తప్పు చేసినా రాష్ట్రానికి చాలా నష్టం జరుగుతుందని సీఎం చంద్రబాబు అన్నారు. MLAలు వ్యక్తిగత అజెండాలు పెట్టుకుని మాట్లాడితే ప్రభుత్వ లక్ష్యానికి విఘాతం కలుగుతుందన్నారు. సూపర్ 6 సూపర్ హిట్ అని తేల్చి చెప్పారు. అక్టోబర్ 4న ఆటో డ్రైవర్లకు 15,000 పంపిణీ చేయనున్నట్లు ప్రకటించారు.
సూపర్ 6 మేనిఫెస్టో హామీల అమలుపై శాసనసభలో ప్రసంగించిన సీఎం అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన ద్వారా రాష్ట్ర పునర్నిర్మాణం చేస్తున్నామన్నారు. ప్రతి నెలా పింఛన్లు అందించే కార్యక్రమంలో పాల్గొనడం తనకు చాలా సంతృప్తినిస్తోందని చెప్పారు. అధికారంలోకొచ్చాక అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించామని తెలిపారు. యూనివర్సల్ హెల్త్ పాలసీ ద్వారా ప్రజలందరికీ ఆరోగ్య బీమా తెస్తున్నామని వివరించారు. తల్లికి వందనం పథకాన్ని సమర్థవంతంగా అమలు చేశామని, అర్హులెవరైనా మిగిలిపోయి ఉంటే నేటికీ దరఖాస్తులు స్వీకరిస్తున్నామని తెలిపారు. దీపం 2 పథకం ద్వారా ఇప్పటిదాకా 2,66,00,000 ఉచిత గ్యాస్ సిలిండర్లు మహిళలకు అందజేశామన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల్ని ఆదుకునే బాధ్యత తీసుకున్నందుకు సంతోషంగా ఉందన్న సీఎం బర్లీ, పొగాకు, మామిడి, కోకో, టమాటా, కాఫీ తోటలు, మిరప, ఉల్లి వంటి పంటలు కొనుగోలు చేస్తున్నామని తెలిపారు. స్త్రీ శక్తి పథకం తనకు చాలా సంతృప్తినిచ్చిందని, అక్టోబర్ 4వ తేదీన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు.
ఆర్టీసీ ఆక్యుపెన్సీ కూడా పెరిగింది. 69 నుంచి 90% అంటే 21% పెరిగింది. It is a game changer అధ్యక్ష. ఆటో డ్రైవర్ సేవలు స్కీమ్ లాంచ్ ని 4 అక్టోబర్ 4 గంటలకు చేస్తున్నాం. 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఆటో డ్రైవర్కి ఇస్తాం. తర్వాత 2,90,234 మంది ఎలిజిబుల్ అయ్యారు. 100% స్టాచ్యురేషన్ ఇచ్చే బాధ్యత మాది. ఎవరైనా పెండింగ్ చలాన్స్ కానీ ఫిట్నెస్ సర్టిఫికెట్స్ కానీ ఇబ్బంది ఉంటే అవి మీరు క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకుని నెక్స్ట్ మినిట్లో మీకు ఆటో డ్రైవర్ సేవలో ఈ 15,000 రూపాయలు వస్తుందని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడం, తెలుగు జాతిని నెంబర్ 1 రాష్ట్రంగా చేయడానికి అందరూ కలిసి పనిచేయాలన్న చంద్రబాబు ఎవరూ వ్యక్తిగత అజెండాలకు పోవద్దని MLAలకు పిలుపునిచ్చారు.
ఈ రోజు ఈ కార్యక్రమాలు నేను చేయగలిగానంటే డబుల్ ఇంజిన్ సర్కార్, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు వారి సహకారం, ఒక అంకితమైన భావంతో పనిచేస్తున్నాం. దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టే బాధ్యత మనం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ 15 నెలలు పనిచేశాం. ఈ టీంలో ఏ ఒక్క వ్యక్తి కూడా తప్పు చేసినా, ఈ యజ్ఞంలో ఒక్క 0.1% డీవియేషన్ వచ్చినా, నష్టం జరిగినా అది చాలా ఇదవుతుంది. ఏ ఎమ్మెల్యే కూడా పర్సనల్ అజెండా పెట్టుకొని టకామని ఏదో విమర్శిస్తే మాత్రం, లేకపోతే మనం ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తే మనం అనుకున్న లక్ష్యానికి నష్టం అధ్యక్ష. 1995 సీఎం ఎట్లా పనిచేశానో అదే మాదిరిగా పనిచేసి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే దీక్షలో ఎక్కడా రాజీ పడను.
మా సంకల్పం, ఎన్డీఏ సంకల్పం మంచి సంకల్పం అయినా మీరు కూడా దానికి దోహదం చేసే విధంగా ప్రతి ఒక్క వ్యక్తి మనసా వాచా పనిచేస్తే తప్ప ఇది సాధ్యం కాదు. అందుకే అందరం కలిసి చేద్దాం, ఒకరినొకరు అర్థం చేసుకుందాం. ధ్యేయం ఒకటే, రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడం, తెలుగు జాతిని నెంబర్ 1 చేయడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేయడానికి ఆ దీక్షలో పనిచేసినప్పుడు ఇది సాధ్యం అధ్యక్ష. అందరూ కూడా సహకరించాల్సి కోరుతూ ధన్యవాదాలు.
అసాధ్యమనుకున్న సూపర్ 6 హామీలను చంద్రబాబు సాధ్యం చేశారని చర్చలో కూటమి MLAలు కొణతాల రామకృష్ణ, విష్ణుకుమార్ రాజు అన్నారు.
ఒక రాష్ట్రంలో ఎక్కడికైనా సరే మహిళ వెళ్ళొచ్చు అని అంటే ఇది సాధ్యమా అంటే సాధ్యం చేసి చూపించిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధ్యక్ష. I really appreciating from the bottom of my heart. This is a wonderful thing. ఏదైతే పథకాలు ఉన్నాయో దాంట్లో అత్యంత అద్భుతమైన పథకము పిల్లలకి తల్లికి వందనము, రెండోది ఈ ఫ్రీ బస్ అధ్యక్ష.
సుమారు 33,000 కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ మీద ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి అన్నది బహుశా దేశంలోనే ఏ రాష్ట్రంలోనూ కూడా ఇటువంటి కార్యక్రమం జరగట్లేదు అధ్యక్ష. అదేవిధంగా తల్లికి వందనం సుమారు 67 లక్షల మంది పిల్లలకి 10,000 కోట్ల రూపాయలు ఒకే రోజు అవన్నీ కూడా వెళ్ళటం అన్నది సామాన్యమైనటువంటి విషయం కాదు అధ్యక్ష.
అనంతరం శాసనసభను స్పీకర్ నిరవధిక వాయిదా వేశారు. 8 పనిదినాల్లో 46 గంటల పాటు చర్చలు జరిగాయని, 23 బిల్లులు ఆమోదం పొందాయని ప్రకటించారు.